మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలండి. Thank you so much. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపిస్తున్న HF జెర్సీ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. చూస్తున్నారు కదా, మన దగ్గర ఉన్న బ్రీడ్లు ఏంటంటే హెచ్ఎఫ్ ఆవులు, హెచ్ఎఫ్ క్రాస్ జెర్సీ ఆవులు అయితే మనకి అవైలబుల్గా అయితే ఉంటాయండి. మనం ఎంత దూరం అయినా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పాలు ఇచ్చే ఆవులు ఉంటే మీరు పాలు చూసుకుని తీసుకోవచ్చు. వీటి యొక్క ధరల విషయానికి వచ్చేసి యాభై వేల నుంచి తొంభై వేల వరకు ఆవుల ధరలు అయితే ఉన్నాయండి. మన దగ్గర ఉన్న ఆవుల యొక్క పాల కెపాసిటీ అండి, మన దగ్గర ఆవులు పూటకి ఐదు లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల వరకు పాలు అయితే అవుతాయండి. అంటే మనకి రోజుకి వచ్చేసి పది నుంచి ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గల ఆవులు అయితే మన దగ్గర ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నానండి, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ జెర్సీ ఆవులు కూడా మన దగ్గరికి అయితే ఉంటాయి. వీటి యొక్క ధరల విషయానికి వచ్చేసి యాభై వేల నుంచి అండి, యాభై వేల నుంచి మొదలవుతాయి. యాభై వేల నుంచి తొంభై వేల వరకు అయితే ఉన్నాయండి. క్వాలిటీని బట్టి కూడా ధరలు అయితే ఉంటాయి. అదేవిధంగా మనం ట్రాన్స్పోర్ట్ అనేది ఎంత దూరం అయినా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మన ఆంధ్ర కానీ కర్ణాటక, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా మీరు తీసుకున్న ఆవులను బట్టి ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Sanjay dairy farm.